Praise the Lord. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో నేటి ఉదయకాలమందు మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, నేటి ఉదయకాలపు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకుందాం. యవనుడా, నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చెప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చెప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకునుము. ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. నేటి దినాన్న యవనస్తుల జీవితాలు మనం చూస్తుంటే భయంకరమైనటువంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు ప్రియులారా. తల్లిదండ్రులుగా మీ యవన బిడ్డల కొరకు మీరెంతో ప్రయాసపడుతూ ఉన్నారు. వారి కొరకు గొప్ప గొప్ప వెలగలిగినటువంటి నివాసాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగనే వారు ఏది అడిగినా ఇవ్వటానికి గొప్ప గొప్ప సాహసాలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో యవనస్తులను గురించి ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటను గ్రహించాలని తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. యవనస్తుడా, నీ ఇష్టానుసారంగా ఈ లోకములో జీవిస్తూ ఉంటున్నావేమో, లోకాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నావేమో, ఒకవేళ లోకములో నన్ను అడిగేవారు ఎవరూ లేరు అని చెప్పేసి నీ ఇష్టానుసారంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటున్నావేమో, జాగ్రత్త. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక దినాన్న మనం తీర్పులోనికి వస్తాం. నీ కోరిక చెప్పున నీ ఇష్టానుసారంగా లోకాన్ని వెంబడించేవారుగా ఉంటే ఆ పరిస్థితులన్నీ కూడా నిన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తాయో తెలుసానన్న, నిన్ను పతనానికి తీసుకుని వెళ్తాయి. దేవుడు ఆ పతనకరమైనటువంటి పరిస్థితులలోనికి నువ్వు ప్రవేశించకుండా ఉండాలని, నిత్య జీవం వైపు నువ్వు పరిగెత్తాలని, దేవునికి మహిమకరమైన ఒక పాత్రగా ఈ భూమి మీద నువ్వు ఉండాలని యేసయ్య ఇష్టపడుతూ ఉన్నాడు. దయచేసి ఒకవేళ నీ జీవితంలో ఈ మాటలు వింటూ కూడా దేవునికి నీ జీవితాన్ని ఇవ్వక ఉన్నావేమో, దయచేసి నీవు ఒక దినాన తీర్పులోనికి వస్తావు అన్న విషయాన్ని మర్చిపోవడానికి వీల్లేదు. ఎందును బట్టి నువ్వు తీర్పులోనికి వస్తావు తెలుసా? నీ ప్రవర్తనను బట్టి, నీ కోరికను బట్టి, నీ స్థితిని బట్టి, నీ సహవాసం ఎవరితో ఉంది, ప్రార్థనకు వెళుతున్నటువంటి వారితో ఉందా? దేవుని సంఘములో పరిచర్య చేస్తున్నటువంటి వారితో ఉందా? దైవజనులతో నీ సహవాసం ఉందా? అమ్మా నాన్నలు దూరదేశంలో ఉండి కష్టపడుతున్నారు నాన్న. వారు కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని నీకు ఇస్తున్నప్పుడు దాన్ని దేని కొరకు ఉపయోగిస్తా ఉన్నా? దయచేసి అంతా బాగుందిలే అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో. రేపటి దినాన్న నీ ఇష్టాలే నీకు కష్టాలు తెచ్చిపెట్టేవిగా ఉంటాయి. కాబట్టి నీ యవన కాలంలో నీ యవన జీవితాన్ని దేవునికి నువ్వు ఇస్తే గనక, బానిసగా ఉన్నటువంటి యోసేపును దేవుడు ఎలా ఆశీర్వదించాడో, గొర్రెల దొడ్డెలో గొర్రెల కాస్తున్నటువంటి దావీదును చక్రవర్తిగా చేశాడో, ఈ దినాన్ని నీ భవిష్యత్తును అంతకంటే ఉన్నతంగా నేటి తరానికి ఒక మంచి సాక్షార్థమై దేవుడు ఉంచాలని ఇష్టపడతా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో చేసినటువంటి ప్రతి పాపమును ఒప్పుకుని యేసయ్య రక్తము చేత కడుగుకొని పశ్చాత్తాపముతో నీ చేతులు ఆయన వైపు చాచి నీ జీవితాన్ని ఆయనకిస్తే, నీ జీవితం మార్చబడితే గొప్ప జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు. అలాంటి ఘనమైన జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని యేసయ్య ద్వారా నీకు అనుగ్రహించబడును గాక. ప్రార్థన చేస్తాను, దయచేసి తలలు వంచుతారా? ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, ఈ దినాన్న యవనస్తుల జీవితాలను చూస్తున్నప్పుడు మా హృదయాలు ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో నడిపించబడుతున్నాయి నాయన. మా యవన బిడ్డలను మార్చండి, వారి జీవితాలను రక్షించండి. ఈ మాటలు వింటున్న తమ్ముడు, చెల్లి, ఇవి నా కొరకే చెప్పబడిన మాటలు. నా ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు, నా ప్రభు నన్ను రక్షించడానికి, ఉన్నతమైన జీవితాన్ని ఇవ్వడానికి ఈ మాటలు నాతో మాట్లాడారు అన్నటువంటి ఒక గొప్ప ఆలోచన తమ్ముడు, చెల్లి జీవితాలు మీరు దయచేయండి. ఉన్నతమైనటువంటి కృపచేత నింపండి. యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ జీవితాలను ఉన్నతమైన పరిస్థితిలోనికి నడిపించును గాక. May God bless you.